500 రూపాయల బోనస్ను జమ చేయాలి. రైతుల అకౌంట్లో 500 రూపాయల బోనస్ను జమ చేయాలి. రైతుల అకౌంట్లో 500 రూపాయల బోనస్ను వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, తెలంగాణ రైతు సంఘం జమ చేయాలి. రైతుల అకౌంట్లో 500 రూపాయల బోనస్ను జమ చేయాలి. రైతుల అకౌంట్లో 500 రూపాయలు, రైతుల అకౌంట్లో 500 రూపాయల బోనస్ను జమ చేయాలి. రైతుల అకౌంట్లో 500 రూపాయల బోనస్ను వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం. జమ చేయాలి. రైతుల అకౌంట్లో 500 రూపాయల బోనస్ను జమ చేయాలి. రైతుల అకౌంట్లో 500 రూపాయల బోనస్ను జమ చేయాలి. రైతుల అకౌంట్లో 500 రూపాయల బోనస్ను జమ చేయాలి. రైతుల
అందరూ ఆ కుర్చీలు తీసేసి ఏంటంటే మేడం గారు ఈ సన్న ఓట్లు ఏదైతుందో ప్రభుత్వం కొనుగోలు చేసింది. అయితే ఇప్పటికి ఒక 60% వాళ్ళకి ఇచ్చారు, మిగిలిన ఒక 40% మంది. అందుకే మీ ద్వారా కొద్దిగా ప్రభుత్వాన్ని చెప్పి రైతులు కొద్దిగా రైతుల గురించి అయితే వచ్చింది చాలా. నా పేరు పులుసోతు ధర్మ, తెలంగాణ రైతు సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కోశాధికారి. ఈ రోజున తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో సుజాత్ నగర్ మండలంలో ప్రభుత్వం ఏదైతే సన్న వరి రకానికి క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ ఇస్తారని చెప్పటం వల్ల అందరూ కూడా ఇక్కడ సొసైటీలో కానీ ఐకేపీలో కానీ అమ్ముకోవటం అనేది జరిగింది. కానీ ఇప్పటికీ దాదాపు ఒక 60% మందికి మాత్రమే 500 రూపాయల బోనస్ అనేది పడ్డది. మిగిలినటువంటి ఒక 40% మందికి బోనస్ ఈ రోజు కూడా అందలేదు. ఇదే కాకుండా రెండో పంట కూడా చేతికి వచ్చేటువంటి స్థితి ఉంది. అప్పటికి కూడా ప్రభుత్వం ఇవ్వట్లేదు. అందుగురించి ప్రభుత్వం స్పందించి రైతుల అకౌంట్లో కింటాకు 500 చొప్పున అమ్మినటువంటి రైతులందరికీ కూడా జమ చేయాలని చెప్పేసి తెలంగాణ రైతు సంఘం తరఫున కోరుతున్నాం.